హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాల్లో ఒకటైన చక్కెర పొంగల్ని ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. వంట చేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 1 గ్లాస్ రైస్ని యాడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ రైస్ని వేయించుకోవాలి. ఇలా కొంచెం రైస్ వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాసు పెసరపప్పుని వేసుకోవాలండి. దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ముందుగా పెసరపప్పు కూడా వేసేస్తే పెసరపప్పు అనేది త్వరగా వేగిపోతుంది. అందుకని కొంచెం రైస్ వేగిన తర్వాత పెసరపప్పును వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోనికి 3.5 గ్లాస్ వాటర్ని వేసుకోవాలండి. ఒక గ్లాస్కి 3.5 గ్లాసులు చొప్పున వాటర్ని అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఓసారి కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టుకొని దానిలోనికి 4 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోనికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలండి. కొబ్బరి ముక్కల్ని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు దీనిలోనికి జీడిపప్పును కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని జీడిపప్పును కూడా వేయించుకోవాలి. జీడిపప్పు కూడా కాస్త ఇలా రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక పక్కన పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు రైస్ అనేది కుక్ అయిందా లేదనేది ఒకసారి చూసుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా కుక్ చేసుకోవాలండి. మీకు కాస్త వాటర్ ఏమైనా సరిపోయినట్టు అనిపిస్తే కనుక ఇంకాస్త యాడ్ చేసుకొని కొంచెం రైస్ని ఉడికేలాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీనిలోనికి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలండి. బెల్లం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
అలాగే ఒక హాఫ్ కప్పు పంచదారను కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా కరిగే వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి మనకి కప్పున్నర వరకు పంచదార బెల్లం అయితే సరిపోతుందండి. ఇలా కాసేపటికి మనకి మొత్తం అంతా కూడా బెల్లం పంచదార కరిగి ఇలా తయారవుతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 4 ఇలాచీని దంచి ఇలా వేసుకోవాలండి. వేసుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇది కుక్ చేసుకోవాలండి. అలా అయితేనే చక్కెర పొంగల్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు దీనిలోనికి నెయ్యిని వేసుకోవాలండి. ఒక 4 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. చక్కెర పొంగల్లో నెయ్యి కాస్త ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని స్లోగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. 10 నిమిషాల తర్వాత మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి, అది మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు కొద్దిగా పచ్చకర్పూరం అండి వేసుకోవాలి. వేసుకుంటే నైవేద్యాలకు అనేది పచ్చకర్పూరం యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ప్రసాదాలు చేసుకునేటప్పుడు దానిలో కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకుంటూ ఉంటే మనం వేసిన నెయ్యి అనేది కాస్త పైకి వస్తే సరిపోతుందండి.
ఇంతే అండి, చక్కెర పొంగలి రెడీ అయిపోయిందండి. ఈ శ్రావణ మాసంలో ఒకసారి ఇలా మీరు చక్కెర పొంగల్ని తయారు చేసి చూడండి. చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా పర్ఫెక్ట్గా చేస్తారు. అలాగే ఈ వరలక్ష్మి వ్రతాలకి ఈ నైవేద్యాన్ని చాలా సింపుల్గా డెలిషియస్గా ఇలా ఒకసారి మీ అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.